ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కగుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృమాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ 28వ తేదీన జూలై 28వ తేదీ 2025వ సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ, ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి ఈ యొక్క ఆరో భావము ఆ కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము అధికంగా ఉన్నటువంటి, దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై 28వ తేదీ నుండి ప్రారంభమై మరలా సెప్టెంబరు 12వ తారీఖు వరకు కూడా 47 రోజులు ఈ రాశిలో 3 నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము 1, 2 పాదాలు. మొత్తం 9 పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రులైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి 3 నక్షత్రాలలో ఆయన దాదాపుగా 28 జూలై 28 నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ 16 రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి 5వ స్థానమైనటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి 5వ భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ 16 రోజుల్లో కూడా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు 21 రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో 4 పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి 4వ స్థానం అంటే మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది తప్పదు. అయితే ఏంటంటే కొన్ని ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా మనకి ఆగస్టు 13వ తేదీ నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ 3వ తేదీ నుండి సెప్టెంబర్ 12వ తేదీ వరకు దాదాపుగా 10 రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, మంచి చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండటం ద్వారా ఈయనకి కొంచెం ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జూలై 28వ తేదీ నుండి సెప్టెంబర్ 13వ తేదీ వరకు కూడా దాదాపుగా 47 రోజులు అంగారక గ్రహము పరాక్రమానికి, విక్రమానికి, శౌర్యానికి, ధైర్యానికి, ఉత్సాహానికి, ఏ పనైనా నేను చేయగలనేటువంటి శక్తి సామర్థ్యాలని ప్రసాదించేటటువంటి ఈ కుజగ్రహము మూడవ రాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం. అంటే వీరికి ధైర్యము పెల్లుబికుతుంది. అంటే ఎక్కడ లేని ధైర్య సాహసాలు వీళ్ళలో లభిస్తాయి. ఎన్ని అప్పులున్నా సరే తీర్చేస్తారు. అంటే సంతానపరంగా ఏదైనా ఉద్యోగరీత్యా వీరు అప్పులు చేస్తుంటే అవి తీర్చే శక్తి 47 రోజుల్లో వీరికి కలగడానికి జాతకం ద్వారా వీరికి అవకాశం ఉంటే ఉండే అవకాశం 100% ఉంటుంది.
అట్లాగే ముఖ్యంగా సంతానపరమైనటువంటి శుభవార్తలు వింటారు. అంటే సంతానం లేనటువంటి స్త్రీ పురుషులు, భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారు సంతానానికి సంబంధించినటువంటి శుభవార్త, అంటే గర్భం దాల్చడం స్త్రీలు, దాని ద్వారా ఆ కుటుంబంలో బంధుమిత్రాదులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు వాళ్ళకి చెప్పుకోవడం ద్వారా వారు ఆనందపడటం. సరే, కొంతమంది దాన్ని ఈర్ష్యగా కూడా, ఎందుకంటే అందరికీ సంతానం ఉండకపోవచ్చు, సంతానం ఉన్నా సరిగ్గా ఉండకపోవచ్చు, వారు కొంత అసూయ ఈర్ష్యలు పడే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అది మనకు అనవసరం. ఎవరైతే సంతోషాన్ని పరిపూర్ణంగా మనకి అందజేస్తారో మాటల రూపకంగా, కళ్ళ రూపకంగా, చేత రూపకంగా తెలియజేస్తారు. అట్లానే అందరూ పరిపూర్ణంగా అనుకూలంగా ఉన్నట్టు కాదు. కానీ మనం ఏదైతే స్వీకరిస్తామో, మన మనసు ఏదైతే నిర్మలంగా ఉంచుకుంటామో ఆ మనిషి ఎప్పుడూ కూడా ఆ నిర్మలత్వం అనేది ఆ మనిషికి ఆరాలాగా, అంటే ఒక దైవత్వాన్ని నిరూపిస్తూ ఉంటుంది, దైవత్వాన్ని ఆరాగా స్వీకరించి నడుపుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి ముందు నాకు నేను కరెక్ట్గా ఉన్నాను, ఈర్ష్య అసూయ ద్వేషాలకి కారకుడు, ద్వేషాలకి ఈ కుజుడు కారకుడు. మరి అవే కదండి, ఈర్ష్య ఉన్నా ద్వేషం ఉన్నా లేనిపోని కలహాలు పుడతాయి లోపల మరిగి మరిగి. మరి కుజుడు ఎవరు? అగ్నితత్వ కారకుడు. లోపల మరుగుతుంది లావాలాగా. లావా కూడా కుజగ్రహమే. కొండల్లో నిక్షిప్తమైనటువంటి లావా, మరి కొండలన్నా కూడా ఈయనే మహానుభావుడు, అడవులన్నా ఈయనే, అడవుల్లో కారుచిచ్చు. ఎవడో ఒకటి తట్టుకోలేడు. పచ్చగా చెట్లు ఉంటే వాటి లేస్తాడు ఒక అగ్గిపుల్ల, లేకపోతే అవసరం లేని కొన్ని అలవాట్లు ఉన్న వాళ్ళు ఆ పీకలు అక్కడ వేస్తారు. దాని ద్వారా ఏమవుతుందండి, చక్కగా పచ్చగా ఉన్నటువంటి ఎన్నో వనాలతో కూడుకున్నటువంటి, చెట్లతో కూడుకున్నటువంటి పొదలు కావచ్చు, లేకపోతే లోపల మంచి వ్యవసాయ భూములు కావచ్చు, అడవులు కావచ్చు, పర్వతాలు కావచ్చు, పర్వతాల మీద ఉన్న చెట్లు కావచ్చు, ఇవన్నీ చక్కగా పచ్చదనంతో వెళ్తే తట్టుకోలేరు. మరి ఇవన్నీ మనలో లేనప్పుడు మాత్రమే అవతల వాడు మనకి దాసోహం అవుతాడు. వాళ్ళు చెడున్నా మనలో మంచి ఉంటే దాన్ని కట్ చేయొచ్చు. మనం చెడు అనుకుంటే కదా సమస్యలు వచ్చేవి. అవతల వాడు మనతో పోట్లాడుతున్నాడు అనుకోండి, ప్రశాంతంగా ఉండండి, అవతల వాడు పోట్లాడి పోట్లాడి పక్కకి వెళ్ళిపోతాడు. మనం ఎప్పుడూ రాజసంగా ఉండాలి, గజత్వంతో ఉండాలి. గజం అంటే ఏనుగు. ఏనుగు జస్ట్ అలా చూస్తుందంటే దానికి చిన్న కళ్ళైనా కూడా అలా చూస్తుంది. అరిచేవాళ్ళు అరుగుతారు, మనం మనశ్శాంతిగా మౌనంగా ఉంటే అవతల వాళ్ళు తగ్గి వెళ్ళిపోతారు, అంతే. శత్రుత్వం పెరగదు. వాడరిచాడని మనవరిస్తే ఏమవుతుంది? శత్రుత్వం పెరుగుతుంది. కాబట్టి ఈ శత్రు నివారణ జరుగుతుంది వీళ్ళందరికీ కూడా కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా ఎవరైతే దూరమై ఉన్నారో కుటుంబంలో ఎవరైతే పిల్లలు వాళ్ళందరికీ కూడా కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళకి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఆ ప్రేమని, అనురాగాన్ని, ఆదరణని వాళ్ళ యందు చూపించాలి. అట్లాగే వృత్తి ఉద్యోగాదుల్లో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. పిలిచి వాళ్లే ఆహ్వానించి ఉద్యోగాలు ఇస్తారు. కర్కాటక రాశి వారికి ఇప్పటివరకు ఏదైనా ఉద్యోగాల్లో కొంత భేదము ఉన్నట్లయితే కనుక అది పోయి చక్కగా మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. చక్కగా బంధువులలో మీకంటూ ఒక కీర్తి లభిస్తుంది. అన్నదమ్ములు మిమ్మల్ని గౌరవిస్తారు. అట్లాగే మీ కర్మ పరిపక్వత కలుగుతుంది. సంతానం మిమ్మల్ని ఎప్రిషియేట్ చేస్తారు. అట్లాగే సంతానపరంగా కొన్ని భోగ భాగ్యాలు కలుగుతాయి. ఏదైనా మీరు షేర్స్లో కానీ, సెన్సెక్స్లో కానీ, పోటీ పందాలు, లేకపోతే ఏదైనా లాటరీ టికెట్లో కానీ ఎవరికి తెలియకుండా కుటుంబానికి కూడా గోప్యంగా గనక మీరు గనక పెట్టుబడి పెట్టుంటే అవి కూడా లాభం కలిగి చక్కటి ఆర్థికాభివృద్ధి కలగటానికి కూడా కర్కాటక రాశి వారికి అవకాశం ఉంది, జన్మతః జాతకంలో గ్రహస్థితి అనుకూలిస్తేనే. కాబట్టి గోచారం అనేది జస్ట్ మనకి ఒక ఐడియాలజీ, పరుపు కాదండి. జస్ట్ ఓకే మనకి ఈ విధంగా ఉంది అని తెలియజేస్తుంది. దీన్నే పట్టుకొని మనం ఇంకేముంది మనం మహారాజులు అని మాత్రం అనుకోవద్దు. జాతకంలో మనం పుట్టిన సమయాన్ని బట్టి ఉండే గ్రహస్థితి కర్మాలన్నింటినీ కూడా అనుభవిస్తుంది. అక్కడ బాగుంటే ఇక్కడ ఆ గ్రహాలు మనకి ఈ విధంగా వచ్చినప్పుడు అనుకూలిస్తాయి. కొంతమంది అంటారు మాకు జరగట్లేదు, మాకు జరుగుతున్నాయని. అది కర్మస్థితి. అనవసరంగా ఈ మాత్రం అంతరిక్షంలోకి మనం డబ్బులు ఖర్చు లేకుండా మేము వెళ్ళి మునులు రాసినటువంటి ఈ యొక్క గ్రహస్థితులన్నింటినీ మీకు చేరవేస్తున్నప్పుడు తప్పనేది ఎవరిది అవదండి. అంతరిక్షానికి మిమ్మల్ని పంపిస్తున్నాం, ఆ గ్రహాల గురించి మీకు తెలియజేస్తున్నాం, మీరు వింటున్నారు, వినేవాళ్ళు. యోగం అండి, గ్రహాల గురించి వినటం ఒక యోగం. ఆ యోగాన్ని అనవసరమైన అనుమానాలు, శంకించటం, గురువుల్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, పోట్లాడటం, వాళ్ళకి మెసేజ్లు రాయటం ద్వారా అది ఎక్కడో లక్షల్లో ఒకళ్ళు ఉంటారు, అది వాళ్ళ కర్మ ప్రారంధం, దానికి ఎవరేం చేస్తారు? కాబట్టి వినటమే యోగం, పరిష్కారాలు ఆచరించటం మీ ధర్మం. ఆ పరిష్కారాలు ఆచరించే దాంట్లో మీ యొక్క మనసుని, శరీరాన్ని, మీరు సంపాదించిన సొమ్ముని ఖర్చు పెట్టే దాంట్లో ఎక్కడా కూడా లోపం లేకుండా, దోషం లేకుండా ఉంటే అప్పుడు మాత్రమే దానికి అనుకూలత, పరిపక్వత కలుగుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి మరి మూడవ రాశిలో ఉన్నటువంటి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం మంచి ధనలాభాదుల్ని, వస్త్ర గృహ లాభాదుల్ని, ఏదైనా ఒక ఇంటిని, వాహనాన్ని అమ్మి మళ్ళీ కొత్తదాన్ని కొనటం వల్ల మంచి ఉపయోగాన్ని, మనసులో ఆనందాలని, కోరుకున్నవి పొందటాన్ని, సుఖ సౌఖ్య ప్రాప్తుల్ని, సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తిని, సేవక ముఖ్యంగా డాక్టర్స్లో ఎవరైనా ఉన్నట్లయితే వారికి మంచి ప్రమోషన్స్ రావటం, ఇలాంటివన్నీ కూడా కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఒక్క కుజగ్రహం ద్వారా లభించే అవకాశం ఉంది. శని యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మరి చేసే ప్రయాణాల్లో కావచ్చు, లేకపోతే మాట్లాడే పద్ధతుల్లో కావచ్చు, ఏదో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశం. మరి ఈయనకి దృష్టిలు కూడా ఉంటాయి. అలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా గంటన్నర పడుతుంది మనకు ఒక్కొక్క రాశి చెప్పాలంటే. కాబట్టి ఇంతవరకు కర్కాటక రాశి వారికి అన్ని సౌఖ్యకరంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఓం అంగారక గ్రహ దేవతాయే నమో నమః.